హలో గాయస్, ఇవి ఏం లడ్డూలు అంటే డ్రై ఫ్రూట్స్ లడ్డూలు. చూసేదానికి లుక్ బాగుంది కదా. మీకైతే ఒక విషయం చెప్పాలి, మేము ఇంట్లో కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసినాము, dryfruits laddu. ఈ బాక్స్ ఎంత ఉండొచ్చు చెప్పండి? నేనైతే హండ్రెడ్ అంటున్నాను, మా ఆయన అయితే వన్ ఫిఫ్టీ అంటున్నాడు అనమాట. ఎవరైనా ఆర్డర్ పెట్టుకుంటారా?
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరు? ఈరోజు బ్లాగ్ ఏంటంటే బేబీ హెల్దీ ఫుడ్ కోసము dryfruits laddu చేయబోతున్నాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఈ వీడియో తీద్దాం తీద్దామని. ఈ మధ్య ఫుల్ వీడియోలు లేట్ అవుతుంది. లేదు డైలీ ఒకటైనా పెట్టాలనుకుంటున్నాను. మన ఛానల్ మానిటైజేషన్ అవ్వాలని గట్టిగా కోరుకుందాం అందరము. ఇప్పుడైతే డ్రై dryfruits laddu ఎలా చేయాలనేది చూసేద్దాం. ఇవే అండి డ్రై ఫ్రూట్స్ అన్నీ. ఇంకా ఇవి ఎక్కువ క్వాంటిటీలో ఉన్నాయి, ఇంకా ప్లేట్లో అయితే సరిపోలేదు. ఇవి వచ్చేసి తెలిసిందే కదా వాల్నట్స్. వాల్నట్స్ ఇంకా దండిగా ఉంటాయి. ఇంక ఇది వచ్చేసి ఇది సైలెంట్గా ఉండుమా, పుచ్చకాయ గింజలు కదా ఇవి. అవి ఇవి వచ్చేసి కాజు, ఇది వచ్చి పంప్కిన్ సీడ్స్, ఇది వచ్చేసి డేట్స్, ఇది వచ్చేసి ఏంది అంజీరా, ఇది వచ్చేసి ఇంక బ్లాక్ ద్రాక్ష, ఇది పిస్తా, ఇది కూడా వాళ్ళు చాలా వలిచి పెట్టుకుంటా. ఇది వచ్చేసి బాదం పప్పు అన్నమాట ఇక్కడ చేస్తున్నాను. ఇవి వచ్చేసి బ్లూబెర్రీ. ఇవైతే ఇవైతే king of the antioxidant అనమాట. చాలా మంచిగా పనిచేస్తాయి ఇవి పిల్లోళ్ళకైతే, హెల్త్ ఇష్యూలు రావు అంతగా. బ్లూబెర్రీ చాలా మంచిది. ఇవన్నీ డైలీ నానబెట్టి నానబెట్టి పెడుతూ ఉన్నాను, కానీ ఈ మధ్య నానబెట్టి ఏం పెడతాం, ఇంకొంచెం పెద్దగా అయింది కదా వైషు. dryfruits laddu ఇప్పుడు ఎక్కడ చూసినా dryfruits laddu పెడుతున్నారు, గుమ్ముగుండా కొనుక్కొచ్చి పెడుతున్నారు. నేనేం అదే పనిగా ఇవి ఇంట్లో ఉండేటివి ఇవన్నీ వైషు పెట్టేటివి డ్రై ఫ్రూట్స్ ఒలిచి పెట్టుకునేసాను. పిస్తా అవి తొక్కతో ఉన్నప్పుడు ఎంత ఎక్కువ కనిపించింది కదా, చూసేదానికి ఎంత తక్కువ క్వాంటిటీ వచ్చేసిందో చూడండి. ఇది కూడా అయితే ఒలిచి పెట్టుకునేసాను. మరి ఖర్జూరము ఇవైతే మనం ఎట్లా చేస్తామంటే ఫస్ట్ డ్రైగా ఉండేటివన్నీ వన్ బై వన్ ఇలా కడాయిలో వేయించుకునేస్తాము. స్టార్టింగ్ ఇక్కడ ఉండేటివి కూడా తీసేసుకునే అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడివిడిగా వేయించి పెట్టుకునేద్దాము. ఆ తర్వాత ఇట్లా బంకగా ఉండేటివి డ్రైగా ఉండేటివి ఫస్ట్ ఎంచుకుందాము, మళ్ళీ ఇట్లా మెత్తగా ఉండేటివి సెకండ్ టైం ఎంచు.
బిజినెస్ అంటూ ఏం లేదండి, జస్ట్ జోక్ చేశాను అంతే. ఇది వచ్చేసి dryfruits laddu, బేబీకి మంచి హెల్తీ ఫుడ్ అని చెప్పొచ్చు. చిన్నపిల్లలకి బ్రెయిన్కి కానీ వాళ్ళ యాక్టివిటీస్కి కానీ చాలా చురుగ్గా ఉంటారు వాళ్ళు. కొంతమంది మొద్దుగా అటు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇవి డైలీ మనం డైట్లో యాడ్ చేసినామంటే చాలా బాగా చురుకుతనం అయితే చూపిస్తారు. ఇది వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్, కొంచెం వాటర్ పడి నెమ్మ అయిపోయింది అనమాట. ఇంకా వచ్చేసి వైషుకైతే నేను టూ ఇయర్స్ వరకు టూ ఇయర్స్ నుంచి పెడుతూ ఉన్నాను డ్రై ఫ్రూట్స్. ఇంతవరకు ఎప్పటికీ నేను రిలీజ్ చేయలేదు యూట్యూబ్లో, ఇప్పుడే అయితే ఓపెన్ చేస్తున్నాను. కావాలని ఇంతవరకు పెట్టలేదు నేను, కానీ ఇప్పుడు ఇప్పుడు కూడా ఎందుకు పెడుతున్నానంటే కొంచెం పెద్దగా అయింది, ఇంకా లడ్డూ చేసేస్తున్నాను కదా, లడ్డు చూపిద్దాం మనకు ఒక వీడియో కూడా వస్తుంది కదా అని అయితే అందరికీ ఓపెన్ చేస్తున్నాను. చిన్నగా ఉన్నప్పుడు వైషు అయితే స్టార్టింగ్లో నేను పొద్దున కొన్ని సాయంత్రం కొన్ని వాటర్లో నానబెట్టి జ్యూస్ చేసి అయితే తాపించేదాన్ని. ఇంకొంచెం పెద్దగా అయినాక అదే వాటర్లో నానబెట్టి పప్పులు పప్పులు చేతికి ఇచ్చేసేదాన్ని. ఇప్పుడు ఇంకా త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది కదా, లడ్డూ చేసేసి డైలీ ఒక లడ్డు లాగైతే పెట్టచ్చు మనము అనే దీంట్లో నేనైతే లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఒక చేత్తో పట్టుకొని నేను ఒక చేత్తో అయితే చేస్తూ ఉన్నాను.
ఒక చేత ఫోన్ పట్టుకొని, నా దగ్గర టైప్యాడ్ కెమెరా అటువంటిది ఏం లేదు. యూట్యూబ్ కోసం ఎంత కష్టపడుతున్నానో చూడండి. మీ సపోర్ట్ కూడా ఇంకొంచెం ఉందంటే చాలు, మన ఛానల్కి అయితే మానిటైజేషన్ జరిగే అమౌంట్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ఇక్కడ కొంచెం బరకగానే చేస్తున్నాను, అంటే మరీ బరకగా చేయడం లేదు, కొంచెం స్మూత్గా కొంచెం బరకగా చేస్తున్నాను. మన పిల్లలకు తగ్గట్టు మనం చేసుకోవచ్చు. నేను వైషు తినే తగ్గట్టుగా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బయట మామూలుగా పప్పులు పప్పులుగా అమ్మి తేనె కల్పిస్తారు కదా డ్రై ఫ్రూట్స్ లడ్డు. ఆ డ్రై ఫ్రూట్స్ లడ్డు అంటేనే నచ్చదు నాకు, తేనె తేనె ఉంటుంది. ఇక్కడైతే మనం న్యాచురల్గా ప్రిపేర్ చేస్తున్నాము. అసలు తేనె కానీ బెల్లం కానీ నెయ్యి కానీ ఏమీ కానీ కలపలేదు. మనం స్వీట్నెస్ కోసం ఓన్లీ ఇప్పుడు అంజీరా, ఖర్జూరము, ద్రాక్ష అవన్నీ కలిపాం కదా, ఆ స్వీటే సరిపోయింది. నిజానికి టేస్ట్ అయితే చాలా కమ్మగా ఉంది. మా ఆయన కూడా అదే అన్నాడు తిని. నైట్ అయితే నేను ఇవి చేసి పెట్టేసి నైట్ అంతా ఆరబెట్టేశాను. మార్నింగ్ ఇంకా పూజ అయిపోయిన వెంటనే మిక్సీ కొట్టి పొడిగా ఇప్పుడైతే లడ్డూలు అయితే చుట్టేస్తున్నాను. నిజానికి ఆ రోజు మేము మార్కెట్కి వెళ్ళాము, సూపర్ మార్కెట్కి. అక్కడ వచ్చేసి మాకు ఇదే బాక్స్, సేమ్ ఇదే బాక్సే నైన్ ఎయిట్ లడ్డూలు ఉన్నాయి, హండ్రెడ్ రూపీస్ అని పెట్టినారు కాస్ట్. అసలు మా ఆయన చూస్తే ఇప్పుడు నువ్వు వేసినటువన్నీ వాళ్ళు వేసింటారా, డ్రై ఫ్రూట్స్ లడ్డు అని అమ్ముతారు కానీ ఇంట్లో చేసుకుంటేనే న్యాచురల్గా ఉంటుంది కదా అన్నాడు మా ఆయన. ఇంతకు మీరేమంటారు? చాలా బాగుంది కదా చూసేదానికి కూడా డ్రై ఫ్రూట్స్ లడ్డు, అన్నీ హెల్తీవే వేసాము. అంత పొద్దున్నే ఒక పక్క వీడియో తీసుకుంటూ ఒక పక్క లడ్డు ప్రిపేర్ చేస్తుంటే నా కష్టం చూడలేక మా ఆయన నిద్రలేసి వచ్చి వీడియో తీస్తున్నాడు.
ఈ బాక్స్ ఈ బాక్స్ నిండా వచ్చి ఇదే బాక్స్ అంటే మా కానా బాక్స్ ఎంత బాగుంది కదా, క్యూట్ గా డ్రై ఫ్రూట్స్ లడ్డు రెడీ అయిపోయింది. ఇంట్లోనే ప్రిపేర్.
డైలీ బ్రష్ చేశాకైతే ఒక లడ్డు ఇస్తాను వైషుకి, తినేస్తుంది. నిజానికి ఇది అర్ధగంట వీడియో ఐదు నిమిషాలకు తీసుకొచ్చాను, మీకు బోరు కొట్టకూడదు అనేసి. ఎనీవే ఇంతవరకు చూసిన వాళ్ళకైతే చాలా thanks అండి. అన్నట్టు ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోరా.